నా వెనక్కి వచ్చే, నా ఫోటో రాదు, నేను పడతాను. వచ్చే ఫోటో. నా చూడనా.
గీతాంజలి, గీతాంజలి, గీతాంజలి! అమర్ హై, అమర్ హై! అమర్ హై, అమర్ హై! అమర్ హై, అమర్ హై!
కళ్యాణ్ అన్న, రోంతనా బ్యానర్ బాగా పట్టు.
అన్నా, రాజశేఖర్ అన్న, బ్యానర్.
రైట్, రైట్, అట్లా పట్టుకోనా, అట్లా పట్టుకో.
ఈరోజు మన ఆంధ్ర చరిత్రలో ఏమి, భారతదేశ చరిత్రలోనే చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే గీతాంజలి అనే అమ్మాయి మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి చాలా సంతోషంగా మాకు జగనన్న ఇల్లు ఇచ్చినాడు, మాకు జగనన్న పట్టాలు ఇచ్చినాడు అని చెప్పుకుంటూ ఉంటే ఓర్వలేక టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు పదే పదే ఆమెకు టార్చర్ చేసి పొట్టన పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళని శిక్షించే వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఈ రాష్ట్ర ప్రజలు కానీ నిద్రపోరని నేను అందరూ ముందర నేను హెచ్చరిస్తున్నాను. గీతాంజలి అమ్మాయికి మేమంతా తోడుగా ఉంటామని, వాళ్ళ పిల్లలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు తోడుగా ఉంటారని మిమ్మల్ని అందరికీ నేను ఈ సభాముఖంగా, ఈ మీడియా ముఖంగా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ టీడీపీ చేస్తున్న నారా దుష్ట శక్తులు ఎవరైతే ఈ పని చేసినారో వాళ్ళందరికీ తప్పకుండా శిక్ష పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రజలు తప్పకుండా గమనిస్తున్నారు. రాబో రోజుల్లో, రాబో ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఈ తెలుగుదేశం అయితేనేమి, తోక పార్టీలు అయితేనేమి వీరికి తప్పకుండా గుణపాఠం చెప్తారు. అలాగే మన జగనన్ను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుని ఈ రకంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకందరికీ తప్పకుండా శిక్ష పడేటట్టు చేస్తారని నేను అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. గీతాంజలి, గీతాంజలి.
సోదరి గీతాంజలి మరణం, సోదరి గీతాంజలి మరణం అందరికీ బాధాకరమైన విషయం.
తనకు జరిగిన లబ్ధి, ఈ ప్రభుత్వం ద్వారా తనకు జరిగిన లబ్ధిని, నాకు ఈ విధంగా ఈ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరింది, ఈ ప్రభుత్వంలో నాకు మేలైన కార్యక్రమాలు జరిగినాయి, ఈ జగనన్న నాకు ఇంత మేలు చేశాడని చెప్పి మనస్ఫూర్తిగా ఆమె నాకు ఇవన్నీ లబ్ధి చేకూరినాయని చెప్పిన మరుక్షణం తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకు సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ నాయకులు కుట్రపూరితంగా ఇలా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఈ పార్టీ గురించి, ఈ నాయకుడి గురించి గొప్పగా చెప్తే అందరూ మారిపోతారేమో, వీళ్ళని మళ్ళీ మళ్ళీ ముందుకు రాకుండా చెప్పేటట్టు, ముందుకు రాకుండా అధైర్యపరచాలి వీళ్ళని, వీళ్ళ మీద ట్రోల్ చేయండి అని చెప్పి పనికి మాలిన కూతలన్నీ ఆ సోషల్ మీడియాలో చెప్పి ఆ పాప ఆత్మహత్య చేసుకునే విధంగా పురిగొల్పినటువంటి పురిగొల్పినటువంటి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళని, అలానే వాళ్ళ నాయకుడు నేర్పించింది కూడా మొదటి నుండి అదే. ఏ వ్యక్తినైనా తనకు సరిపోకపోతే మానసికంగా వేధించి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునేటట్టు, చనిపోయేటట్టు చేసే విధానం. మీ మామను కూడా ఇలానే వెన్నుపోటు పెడిచిన వ్యక్తి నువ్వు గుర్తుపెట్టుకో చంద్రబాబు నాయుడు గారు. ఇలానే నీ శిష్యరికాన్ని, మీ కార్యకర్తలను కూడా, మీ సోషల్ మీడియా వాళ్ళని కూడా తయారు చేస్తున్నావు. దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మూల్యం చెల్లించుకోక తప్పదు. మా నాయకుడు, మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ నాయకులు ఆ కుటుంబాన్ని మేము తప్పకుండా మేము ఆదుకుంటాం. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు జరిగితే కనుక ఇంకా చట్టం పరిధులు కూడా దాటిపోయి మా చేతికి చట్టాన్ని తీసుకొని మీకు గుణపాఠం చెప్పాల్సిన రోజులు దగ్గరికి వస్తాయని తెలియజేస్తూ, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని, ఇలాంటి వాటిని తెలివి ఉన్నవాడు, బుద్ధి ఉన్నవాడు ఎవడైనా ఖండించాలని చెప్పి, మీరు చంద్రబాబు నాయుడు గారు, మీరు కూడా మీ మీడియాని కంట్రోల్లో పెట్టుకునే చేతకండి, మీరే నేర్పిస్తున్నారేమని మాకు డౌట్ వస్తూ ఉంది. అలాంటి పరిస్థితులు తీసుకోవద్దని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
గీతాంజలి, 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 గీతాంజలి. ఎవరైతే గీతాంజలికి పోలీసులు బాధ పెట్టి చేశారో.